తర్వాత ఇంకా ప్రశ్నించే వాళ్ళు ఎవరుందో ఒక్కసారి గతం వెళ్ళిపోయిన తర్వాత దాని గురించి ఎవరు, ఇప్పుడు మేము గొంతెత్తకపోతే, ఇప్పుడు మేము మాట్లాడకపోతే ఖచ్చితంగా దాన్ని వాళ్ళు ఏం చేయాలనుకున్నా చిన్న చిన్నగా అన్నీ చేసుకుంటా వస్తారు. నేను ఈ మీడియా సమక్షంగా మైనారిటీలందరినీ లెగవండి అందరూ. నా ఈ పార్టీ అది ఇది కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్న ప్రాపర్టీస్ని మనం కాపాడుకోవాలి. నేను ఒకటే అడుగుతానండి, ఈ గవర్నమెంట్ ఏదో మంచి చేద్దాం, మేము అమరావతి కడదాం అని అంటున్నారు, కరెక్టే, నేను కాదనట్లేదు. ఇప్పుడు దాకా మీరు ఏమీ అక్కడ దిశ దిశ చూయించలేదు. చూయించిన ప్రకారంగా మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ ప్రాపర్టీస్ తీసుకొని ఏం చేద్దామని ఇండస్ట్రియల్ పార్క్ అంటున్నారు, మీరు ఎన్ఓసి సర్టిఫికేట్ తీసుకున్నారు అంటున్నారు. అసలు ఏంటి దాని ప్లాన్ ఏంటి? ఇప్పుడు నజీర్ అహ్మద్ గారు ఉన్నారండి, ఇప్పుడు దీనికి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఆయన ఏం చెప్పాలి? సరే దీని గురించి బయటకు వస్తుంది, అసలు ఇది మైనార్టీలకి ఎంత మంచి చేసిద్ది, ఎంతవరకు ఎంత స్థాయి వరకు మైనార్టీలకి ఇది ఉపయోగపడిద్ది, దీనివల్ల ఈ రోజు ఎంతో మంది పిల్లలు చదువుకుంటున్నారు, రేపటి రోజు రోడ్డు మీద పడతారు, దీనికి కావాల్సిన ఫండింగ్ రాదు, చేయదు అంటే అక్కడ కౌలుకి డబ్బులు, ఆ కౌలుకి తీసుకున్నారు, ఆ కౌలు డబ్బులు వస్తాయి, వచ్చిన తర్వాత దాంతోనే కదా పిల్లలు ఇక్కడ చదువుకునేది కానీ, లేకపోతే ఇంకో డెవలప్మెంట్ కానీ, ఫ్రీ ఎడ్యుకేషన్ కానీ అన్నీ జరుగుతున్నాయి. రేపటి రోజు మీరు అమ్మేసిన తర్వాత దీన్ని లీజ్ అని చెప్పి దాన్ని ఖచ్చితంగా మీరు అమ్మేస్తారు. అమ్మేసిన తర్వాత దాని పరిస్థితి ఏంటి? దాని పరిస్థితి ఏంటి? ఇప్పుడు మిగతావి అంటే మీరు 5 సంవత్సరాల పాలనలో మీరు జేబులు నింపుకొని పోతే పర్వాలేదు, కానీ దీని మీద కుటుంబాలు కానీ, దీని మీద పిల్లలు చదువుకోవటం కానీ అది మీకు ఇష్టం లేదా? నిజంగానే దీన్ని బట్టి అర్థమవుతుంది. నాకు తెలిసి నజీర్ అహ్మద్ గారు ఒక మైనార్టీ కాదనుకుంటా, దీన్ని బట్టి అర్థమవుతుంది. ఎందుకనంటే మొన్న వక్ఫ్ బోర్డు ఇష్యూ వచ్చినప్పుడు నేనేం చేయలేనండి అని చెప్పి చేతగాని ఎమ్మెల్యే ఈ రోజు మళ్ళీ గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఉండి ఆయన అధ్యక్షతన ఆయన ఒక ప్రెసిడెంట్గా ఉండి ఆయన మొత్తం ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండి స్థానికంగా ఇక్కడ మైనార్టీ ఎమ్మెల్యే ఉండి ఆయన ఏమి చేయలేకపోతున్నాడు అని అంటే దీని ఎంత పర్సంటేజ్ మీకు ఇస్తున్నారు ఒక మాట చెప్పండి. ఈ రోజు నిజంగానే ఆయనకి నిజంగానే మైనార్టీలన్నీ చిత్తశుద్ధి ఉండుంటే నిలబడాలి కదా, ముందు నిలబడాలి కదా, మాట్లాడాలి కదా. ఎక్కడికి పోయారు? మీకు మైనార్టీలు అంటే లెక్క లేదా, లేకపోతే వాళ్ళంటే ఇష్టం లేదా? దీన్ని బట్టే అర్థమవుతుంది ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న మేము గతంలో నుంచి మొత్తుకుంటుంది అంతే. అదే మేము గతంలో 2024లో ఏమన్నారు, ఇక్కడ ఉన్న పెమ్మసాని ఏమన్నారు, మైనార్టీలకైనా ఇబ్బంది వస్తే నేను ఉన్నాను అని చెప్పిన వ్యక్తులు ఏమయ్యారు? ఎక్కడ ఉన్నారు? ఎక్కడ అసలు ఏం చేస్తున్నారు మీరు? మీరు ఒక మాట ఏదైనా కూడా స్పష్టంగా క్లారిటీగా ఇవ్వలేనప్పుడు మీరు అసలు ఆ పదవిలో ఉండటం ఎందుకు? ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేనప్పుడు, చెప్పలేనప్పుడు అసలు అది మీరు ఇండస్ట్రియల్ పార్క్ అని అంటున్నారు కదా, అసలు ఇండస్ట్రియల్ పార్క్ ఏంటి, ఎలా ఏంటి, ఒక బ్లూ ప్రింట్ లేదు, ఏమీ లేదు. అక్కడ కలెక్టర్ గారు వెళ్ళి దాన్ని సర్వే చేయిస్తారంట. అసలు ఏంటి, ఎవరికి హక్కు ఉంటుంది? ఎవరి హక్కు? అది ప్రజల హక్కు, అది మైనార్టీల హక్కు. మీరెళ్ళి చేయటం ఏంటి? గతంలో ముస్తఫా గారు ఉన్నప్పుడు అక్కడ దాదాపుగా 5 ఎకరాల నుంచి 10 ఎకరాల వరకు కౌలుకు తీసుకున్న వాళ్ళని.